హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్ విద్యుత్ వినియోగదారులకు ఓరట కలిగించే నిర్ణయాన్ని రాష్ట్ర డిస్కీమ్లు తీసుకున్నాయి విద్యుత్ వినియోగదారులపై ఎలాంటి భారం పడకుండా ఎస్పీడీసీఎల్ సిపిడిసిఎల్ ఈపీడీసీఎల్ ప్రతిపాదనలు సిద్ధం చేశాయి రాబడి వ్యయాలు సమానంగా ఉన్నందున వినియోగదారులు పరిశ్రమలకు ఈ ఏడాది పాత టారిఫ్లే కొనసాగించనున్నట్లు వెల్లడించాయి రైల్వేకు అందిస్తున్న విద్యుత్ ఛార్జీలపై యూనిట్కు ఒక రూపాయి గ్రీన్ పవర్ కేటగిరీలో డెబ్బై ఐదు పైసల నుంచి ఒక రూపాయి పెంచేందుకు అనుమతి ఇవ్వాలని ఏపీఈఆర్సిని కోరాయి వీటికి త్వరలో ఆమోదం లభించనుంది దీని ద్వారా వంద కోట్ల ఆదాయం సమకూరుతుంది మొత్తంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఆమోదించిన టారిఫ్ ధరలనే వచ్చే ఏడాది కూడా అమలు చేయనున్నారు ఈ రోజున వైజాగ్లో ఏపీ ఈపీడీసీఎల్ కార్యాలయంలో ఏపీఆర్సి చైర్మన్ జస్టిస్ సివి నాగార్జునరెడ్డి సభ్యులు ఠాకూర్ రామ్ సింగ్ పీవీఆర్ రెడ్డి నేతృత్వంలో బహిరంగ వర్చువల్ విచారణ మొదలైంది ప్రజాభిప్రాయ సేకరణలో ఏపీఈఆర్సీ అధికారులతో పాటు ఇంధన శాఖ ట్రాన్స్కో జెన్కో ఈపీడీసీఎల్ సిపిడిసిఎల్ ఎస్పీడీసీఎల్ ఉన్నత అధికారులందరూ కూడా పాల్గొన్నారు విద్యుత్ సంస్థలకు ప్రతిపాదనలకు సంబంధించిన మొదటి రోజున పదిహేడు మంది అభిప్రాయాలు తెలిపారు ఈ నేపథ్యంలో ఇళ్లకు వాడేటువంటి పవర్లో ఎటువంటి మార్పు అయితే మనకు ఉండదండి సో మనకు గత ఏడాది ఏ విధంగా అయితే టారిఫ్లు ఉన్నాయో విధంగా అయితే ఉంటాయి కరెంట్ ఛార్జీలు ఈ సంవత్సరంలో మనకి ఎలా కూడా పెన్షన్ కూడా అనమాట సో ఫ్రెండ్స్ ఇదండి ఇప్పుడిప్పుడే మనకు ఈ యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కరెంటు బిల్లులకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్త వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్